అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సీఎం సీటుకు కాంగ్రెస్ హైకమాండ్ చెక్ పెట్టబోతుందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి గారు సీఎం సీటుకు కాంగ్రెస్ పార్టీ మంత్రులు చెక్ పెట్టబోతున్నారు. కొంతమంది మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుర్చీని కన్నేసినారు. రేవంత్ రెడ్డిని దించుదామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ కొంతమంది మంత్రులకు నచ్చట్లేదు. మంత్రులు కొంతమంది రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏ డిసిషన్ తీసుకున్నా కూడా మంత్రులు కాదని చెప్తున్నారు, ఆ డిసిషన్ తప్పు అని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ఏ నిర్ణయానికి కూడా మంత్రులు అడ్డుపడతా ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి డిసిషన్ అంటేనే మంత్రులకు పడట్లేదు అనేది ఒక భయంకరమైనటువంటి ఒక వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నది. చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఇంకొంత వార్త ఏంటంటే రేవంత్ రెడ్డి బీజేపీకి సపోర్ట్ చేస్తున్నాడని, రేవంత్ రెడ్డి త్వరలో బీజేపీకి వెళ్ళిపోతాడని, రేవంత్ రెడ్డి బీజేపీకి సంబంధించిన మనిషి అని, రేవంత్ రెడ్డి మోదీకి టచ్ లో ఉన్నాడని, రేవంత్ రెడ్డి బీజేపీ వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాడనేటటువంటి ఒక చర్చలు కూడా నడుస్తున్నాయి. ఇది నిజమో కాదో మనకు తెలియదు, కానీ చాలా సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నది. చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తారు కదా. అట్లనే ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ కూడా కొంతమంది కాంగ్రెస్ లోనే ఉంటూ బీజేపీ కోసం పనిచేస్తున్నారని కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఈ స్టేట్మెంట్ చూసిన తర్వాత మొన్న రేవంత్ రెడ్డి గారు కరీంనగర్ లో జరిగినటువంటి ఎమ్మెల్సీ భారీ బహిరంగ సభలో మా అభ్యర్థికి ఓటేసినా ఒకటే, ఏకున్న ఒకటే, మేము గెలిచినా గెలవకపోయినా మాకు వచ్చేటటువంటి నష్టం లేదు, ఇబ్బంది లేదు, మీ ఇష్టం వేస్తే వేయండి లేకపోతే ఏకండి ఓట్లని కూడా ఆయన మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇవన్నీ చూస్తే రేవంత్ రెడ్డి ఎందుకో బీజేపీకి సపోర్ట్ చేస్తుండేమో అనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తున్నది. తర్వాత రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు, రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడ, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు, రేవంత్ రెడ్డి పెట్టినటువంటి హైడ్రా, రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన ఢిల్లీ హైకమాండ్ ఆరాధిస్తున్నది. ఢిల్లీ హైకమాండ్ నజరు పెట్టింది. అందుకే ఈ నజర్లో భాగంగానే దీపాదాస్ మున్షి గారిని తీసేసి మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణ రాష్ట్రానికి పంపించినారు. దీపాదాస్ మున్షి కాంగ్రెస్ పార్టీ పాత ఇన్ఛార్జ్, ఆమెను ఎందుకు తీసేసిరు? దీపాదాస్ మున్షి రేవంత్ రెడ్డితో మంచిగానే ఉన్నది, దీపాదాస్ మున్షితో రేవంత్ రెడ్డి కూడా బాగానే ఉన్నాడు. రేవంత్ రెడ్డి దీపాదాస్ మున్షిని ఏది అడిగితే అది దీపాదాస్ మున్షి చేసింది. రేవంత్ రెడ్డి ఏ డిసిషన్ తీసుకున్నా కూడా దీపాదాస్ మున్షి ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చేది. రేవంత్ రెడ్డి ఎటు పోవాలన్నా కూడా దీపాదాస్ మున్షి గారు సరే పొమ్మని చెప్పేది. మరి అట్లా మంచుకున్నటువంటి దీపాదాస్ మున్షి గారిని సడన్ గా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గా తొలగించడానికి గల బలమైనటువంటి కారణం ఏంటి అంటే రేవంత్ రెడ్డి ఆగడాలని అడ్డుకునేటటువంటి కార్యక్రమం చేయట్లేదు. దీపాదాస్ మున్షి గారు కాంగ్రెస్ పార్టీ మంత్రులకు సపోర్ట్ చేయట్లేదు, కానీ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డికి వన్ సైడ్ ఫేవర్ చేస్తున్నారు. మంత్రులు ఏం చెప్పినా కూడా దీపాదాస్ మున్షి గారు పట్టించుకోవట్లేదు. అసలు కాంగ్రెస్ ని గాలికిడిచి పెట్టిన అనేటటువంటి తరహాలో దీపాదాస్ మున్షి గారు ప్రయత్నిస్తా ఉన్నారు, ప్రవర్తిస్తా ఉన్నారు. ఓన్లీ రేవంత్ రెడ్డికి మాత్రమే సపోర్ట్ చేస్తూ ముందుకు పోతున్నారు. రేవంత్ రెడ్డి టీం ఉంటది కదా, అంటే రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసేటటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఉంటారు కదా, వాళ్లకు మాత్రమే దీపాదాస్ మున్షి ఫేవర్ గా ఉంది, మిగిలినటువంటి వాళ్లకు ఫేవర్ గా లేదు. కాబట్టి కాంగ్రెస్ లో ఏదో పెంట జరిగేటట్టున్నది. ఆల్రెడీ కాంగ్రెస్ పైన కొంతమంది సీనియర్ లీడర్లు కూడా మరల పడుతున్నారు. మీరు చూసారు కదా, ఇక్కడ జీవన్ రెడ్డి అన్న ఎమ్మెల్సీ, తర్వాత జానారెడ్డి గారు, దాని తర్వాత కొంతమంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు మధు యాష్కి గౌడ్, మొన్న తీన్మార్ మల్లన్న, మొన్న విహెచ్ వి హనుమంతరావు, ఓ కొంతమంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు మరలబడుతున్నారు. కొంతమంది కాటా సీనన్న, తర్వాత ఇక్కడ దానం నాగేందర్కి సంబంధించిన కాన్స్టిట్యున్సీలో ఎవరు అక్కడ ఉన్నది కదా అక్క, ఆ పీజేఆర్ బిడ్డ విజయరెడ్డి అక్క కూడా, చాలా మంది ఇట్లా కాంగ్రెస్ పార్టీ లీడర్లు మరలబడుతున్నారు, వ్యతిరేకంగా కనబడుతున్నారు. అరే మేము సీనియర్ లీడర్లు ఉన్నప్పటికీ ఈ మళ్ళీ బీఆర్ఎస్లోకి వెళ్ళి ఈ కాంగ్రెస్ పార్టీలకు ఎట్లా తీసుకుంటారు ఎమ్మెల్యేలు అనేది పద్ధతి కాదు కదా అని చెప్పి కొంతమంది, ఇంకొంతమంది నేను ఆల్రెడీ ఇక్కడ ఉన్నప్పటికే ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వాడు కాంగ్రెస్లోకి వచ్చి పెత్తనం చెల్లించుడైంది, ఈ పెత్తనం చెలాయించుడైంది, కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడుతుంది, కథ ఏందని చెప్పి ఇంకా కొంతమంది వ్యతిరేకంగా మారినారు. ఇవన్నీ చూస్తుంటే అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, అసలు రేవంత్ రెడ్డి వ్యవహారం ఏంది? కాంగ్రెస్ పైన సొంత పార్టీ లీడర్లే మరలబడుతున్నారు, తిరుగుబాటు స్టార్ట్ చేస్తున్నారు, సొంత పార్టీ లీడర్లే కాంగ్రెస్ ని వ్యతిరేకిస్తుంటే రేవంత్ రెడ్డి ఎందుకు అడ్డుకుంటలేడు, రేవంత్ రెడ్డి ఎందుకు మాట్లాడతలేడు, వాళ్ళని ఎందుకు పిలిపించి వాళ్ళతో డిస్కస్ చేస్తలేడు, అసలు ఏం జరుగుతుంది? కాంగ్రెస్ ఇంత డ్యామేజ్ కావడానికి గల కారణం ఏంది? వన్ అండ్ హాఫ్ ఇయర్లో కాంగ్రెస్ పైన చాలా వ్యతిరేకత వచ్చింది, ప్రజలందరూ తిరుగుబాటు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూడుర్రి, మన ఊళ్ళో సర్పంచ్ ఉంటాడు, ఎగ్జాంపుల్ చెప్తా, మన ఊళ్ళో సర్పంచ్ నెక్స్ట్ మళ్ళీ పోటీ చేసిండు అనుకో, మనం చాలా ఆలోచిస్తాం. ఒకవేళ మంచి సర్పంచ్ అయితే మంచిగా టైంకి ఆ జిహెచ్ఎంసీ మొత్తం క్లీన్ చేపిస్తున్నావు, టైంకి బుగ్గలు వేపిస్తే, టైంకి మనకు రావాల్సింది అన్ని వస్తే, ఏ మన సర్పంచ్ మంచోడు బై, మంచి పనులు చేసిన ఐదు సంవత్సరాలల్లా ఆయనకు మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తే మళ్ళీ మనోడే ఉంటాడు, మళ్ళీ మనకు మంచి పనులు చేస్తాడు, ఆయన కృతజ్ఞత భావం ఉన్నది, ఆయన మంచి పనులు చేసేటటువంటి మనిషేనయ్యా, మంచోడనయ్యా అనేటటువంటి ఒక ఒపీనియన్ ఉంటుంది. అదే సర్పంచ్లు హరితహారం పేరుతోటి బిల్లులు వసూలు చేస్తే, వైకుంఠధామం పేరుతోటి బిల్లులు వసూలు చేస్తే, డంపింగ్ యార్డ్ తోటి బిల్లులు వసూలు చేస్తే, రేపటి రోజు అదే సర్పంచ్ మళ్ళీ పోటీ చేస్తే అవినీతి పాల్పడి, ఏ మొన్ననే బిల్లులు ఎత్తుకున్నాడు, మొత్తం ఆగమానం చేసిండు, మనకు పట్టాలు ఇప్పియమంటే రెండు వేలు వసూలు చేస్తాడు, ఐదు వేలు వసూలు చేస్తాడు, మన దగ్గర పైసలు వసూలు చేస్తాడు, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మనకు చక్కగా ఇయ్యడు దొంగ అని చెప్పి మళ్ళీ ఈ దొంగ సర్పంచ్ మళ్ళీ పోటీ చేస్తే గెలుస్తాడా? గెలవడు కదా. మన ఊళ్ళే మనతో మంచిగా ఉండేటటువంటి విధానాన్ని బట్టి మనం సర్పంచ్ ఎంచుకుంటాం, పార్టీలను చూడం, మనిషిని చూసి ఓటేస్తాం. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని బట్టే కదా రాబోతున్నటువంటి ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ ఓట్లేసేది. రేవంత్ రెడ్డి టైంకి రైతు బంధు, రుణమాఫీ, లేకపోతే ఆరు గ్యారంటీలు, టైంకి వాళ్ళు చెప్పినటువంటి నాలుగు వందల ఇరవై హామీలు అమలైతే రేవంత్ రెడ్డి మంచోడు పోయి రేవంత్ రెడ్డి ఓట్లు వేయాలి, రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తున్నా అనుకుందాం. ఈ రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది? హైడ్రా అనేటటువంటి ఒక అంశాన్ని తీసుకొచ్చిండు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అని చెప్పి విచ్చలవిడిగా ఇల్లులు కూల్చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత సెక్యూరిటీని చేంజ్ చేసుకున్నాడు. తర్వాత ఎవరైనా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు సభలు పెడతా అంటే పెట్టనీయడు. తర్వాత రేవంత్ రెడ్డి సిస్టమ్ ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. ఏ కులగణన రిపోర్టు నేనే కరెక్ట్ చేపిస్తున్నా అని చెప్తాడు. లేకపోతే ఇంకా కఠినమైనటువంటి నిర్ణయాలు, ఆయన ఎవరిని డిసిషన్ అడుగుతలేడట. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు వచ్చినారు, కానీ దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖు ఆయన తీసుకున్నటువంటి డిసిషన్ ఏనట. జనవరి ఇరవై ఆరో తారీఖు ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కౌలు రైతులు పన్నెండు వేల రూపాయలు, ఈ నిర్ణయాలు తీసుకున్నది రేవంత్ రెడ్డి అనట. Revanth Reddy own decisions. Revanth Reddy ఏ నిర్ణయం తీసుకున్నప్పుడు మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీని అడగడట. ఆయన ఓన్ డిసిషన్స్ తీసుకొని కొట్టిపడేస్తాడట అంతే. ఇక రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మంత్రులు ఫాలో కావాలి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కంటే సీనియర్లు కదా ఈ మంత్రులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానివ్వండి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానివ్వండి, దా తర్వాత దామోదర్ రాజనరసింహ కానివ్వండి, సీతక్క కానివ్వండి, పొన్నం ప్రభాకర్ కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, లేకపోతేనేమో ఇంకా చాలా మంది మంత్రులు ఉన్నారు. ఓ పది పదిహేను మంది ఈ సారీ పది పన్నెండు మంది మంత్రులు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ సీనియర్లు. వీళ్ళని అడిగితే వీళ్ళు ఏదైనా సజెషన్ చెప్తారు. ఇంకా పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన మాజీ స్పీకర్, ఆయన అడిగినా కూడా ఆయన సజెషన్ చెప్తారు కదా. ఎవరిని అడగడట, ఓన్ డిసిషన్స్, నేను ఏది చెప్తే అదే ఫైనల్, నేను చెప్పింది వినాలి అంతే. కుయ్యి అనొద్దు, కుయ్యి కుయ్యి అనొద్దు, నేను ఏది చెప్తే అది మీరు నిర్ణయం తీసుకోవాల్సిందే. రేవంత్ రెడ్డి వ్యవహారం ఇట్లా. మొన్న Congress party M L A Munugode M L A Rajagopal Reddy మీకు తెలుసు కదా, సిఎల్పి మీటింగ్ జరిగింది. ఆ సిఎల్పి మీటింగ్లో రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పినట్టు తెలుసా రేవంత్ రెడ్డికి? మీ దగ్గర పైసలు లేనిది మీరు ఎందుకు హామీలు ఇస్తున్నారు? ఎవడు ఏమని చెప్పిండు? మీరేమో రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తామని చెప్తున్నారు. ఊళ్ళో మేము పోతే జనాలు మమ్మల్ని తరిమి కొడుతురు, మమ్మల్ని తిడుతుర్రు, మమ్మల్ని అవమానించి పంపిస్తుర్రు. మీరు రేవంత్ రెడ్డి ఏమో రైతు బంధు ఇస్తారు, రుణమాఫీ చేస్తా అంటాడు, మీరేమో ఊపుకుంటూ వస్తున్నారు మా ఊరికి. ఏం తెచ్చారు మీరు ఇప్పటిదాకా, ఏం చేసారు మీరు? మరి రేవంత్ రెడ్డి ఒకటి చెప్తే మీరు ఒకటి చెప్తున్నారు ఏంది? రేవంత్ రెడ్డి అందరికి వచ్చినాయి అని చెప్తున్నారు, మాకు రాలేదు కదా అని చెప్పి జనాలు మమ్మల్ని అడుగుతున్నారు. మీ దగ్గర పైసలు లేని మీరు ఎందుకు హామీలు ఇస్తున్నారు? మీరు ఎందుకు ఒంటెత్తి పోకడలో పోతున్నారు? మీ దగ్గర పైసలు లేనప్పుడు గమ్ము నుండ్రి, సప్పుడే కుండుర్రి, మీరు ఏం హామీలు ఇయ్యకుర్రి, మా ఇజ్జత్ పోతుంది, ఎమ్మెల్యేలు కాన్స్టిట్యున్సీలలో తిరగలేకపోతున్నాం, మంత్రులు ఏదైనా కాన్స్టిట్యున్సీలలో పోతే మంత్రులు కూడా బాధపడుతున్నారు, ఇది ఎక్కడ బాధ అని చెప్పి మీరు సప్పుడే కుండ్రు అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా తిరుగుబాటు చేశారు రేవంత్ రెడ్డి పైన. అరే మీ దగ్గర పైసలు లేనప్పుడు ఎందుకు చెప్తారు, ఎందుకు ఇస్తారు హామీలు అని చెప్పి ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత వచ్చింది. చాలా మంది మంత్రులు రేవంత్ రెడ్డి తీసుకునేటటువంటి నిర్ణయాలు కూడా నచ్చట్లేదట. రేవంత్ రెడ్డి డిసిషన్స్, రేవంత్ రెడ్డిని కలవనికి పోతే కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడట, కలుస్తలేడట. థర్డ్ ఫ్లోర్ లో ఉండాల్సినటువంటి సీఎం సిక్స్త్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది. సిక్స్త్ ఫ్లోర్ లో ఎమ్మెల్యేలకు అసలు అపాయింట్మెంటే లేదు, ఎమ్మెల్యేలు కలవనికి పోయినా కూడా కలుస్తలేడు. ఒకనొక టైంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్షం వల్లనైనా కలుస్తా, ప్రతిపక్షం వల్లైనా కూడా నేను మాట్లాడుతా అన్నాడు. అధికార పార్టీకి ఇప్పుడు అపాయింట్మెంట్ దిక్కులేని పరిస్థితి కనబడుతున్నది. ఇవన్నీ రాహుల్ గాంధీకి అర్థమైపోయింది. ఇప్పుడు తెలంగాణ నుండి చాలా మంది రాహుల్ గాంధీకి పిన్ టు పిన్ రిపోర్ట్ పంపిస్తారు. ఇగో రేవంత్ రెడ్డి ఇట్లా చేస్తుండు, అట్లా చేస్తుండు, రేవంత్ రెడ్డి పబ్లిక్ లో పోతలేడు, రేవంత్ రెడ్డి ఈ డిసిషన్ తీసుకుంటుండు, రేవంత్ రెడ్డి ఈ డిసిషన్ తీసుకుంటాని మొత్తం ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంతమంది సీనియర్ లీడర్లు, కొంతమంది మంత్రులు రాహుల్ గాంధీకి రిపోర్ట్ పంపుతున్నారు. ఎప్పటికప్పుడు ఇక్కడ ఉన్నటువంటి టీము ఢిల్లీకి పంపేటటువంటి టీము వేరే వేరే ఉంటది. ఈ టీం అంతా ఢిల్లీకి ఏం పంపాలో అవన్నీ పంపుతాయి. కానీ అసలు తెలంగాణలో ఏం నడుస్తున్నది? కాంగ్రెస్ డ్యామేజ్ కావడానికి కారణం రేవంత్ రెడ్డి ఏమన్నా అవుతాడా? అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు? రేవంత్ రెడ్డి ప్రవర్తన ఏంది? అసలు రేవంత్ రెడ్డి సీఎం అనేటటువంటి కుర్చీకి ఫిట్టా అన్ఫిట్టా? రేవంత్ రెడ్డి సీఎం పదవిని కొనసాగించేటటువంటి అవకాశం ఉందా? ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా, ఈ నాలుగు సంవత్సరాలు ఇంకా కొనసాగిస్తారా? ఇంకా కాంగ్రెస్ అంటే రేవంత్ రెడ్డి తోటి అవుతుందా సీఎం సీటు నెట్టుకోపోవడం, ఆయన తోటి అయ్యేటటువంటి అవకాశం ఉందా అనేది ఇప్పుడు రాహుల్ గాంధీ పెద్ద డౌట్. ఈ డౌట్లో భాగంగా దీపాదాస్ మున్షి గారు ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి అనుచరులకు మాత్రమే ఫేవర్గా ఉన్నారు, రేవంత్ రెడ్డి అనుచరుల కోసం మాత్రమే పనిచేస్తున్నారు. కాబట్టి దీపాదాస్ మున్షి గారిని తీసేసినారు. తీసేసి ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్లో, ఏం కథ అనేది తెలుసుకోవాలంటే, ఇక్కడ స్ట్రిక్ట్గా పనిచేయాలంటే రాహుల్ గాంధీకి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి మీనాక్షి నటరాజన్ గారిని రంగంలోకి దింపారు. దాదాపు మీనాక్షి నటరాజన్ గారు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ నుండి తెలంగాణలో నడుస్తున్నటువంటి ప్రతి అంశం పైన ఆమె ఫోకస్ చేసిందట, మస్తు ఫోకస్ చేసిందట. ఆరు నెలల కాంచెల్లి తెలంగాణ కాంగ్రెస్లో ఏం నడుస్తుంది, తెలంగాణ కాంగ్రెస్లో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ని చేంజ్ చేసిన కాంచెల్లి ఆమె గమనిస్తా ఉందట పార్టీని. ఈ పార్టీలో ఎవరెవరు ఓవరాక్షన్ చేస్తున్నారు, ఈ పార్టీలో ఎవరెవరు హద్దులు మీరుతున్నారు, ఈ పార్టీలో మాదే పార్టీ నేనే ఓనర్ అనేటటువంటి విధంగా ఎవరు ఫీల్ అవుతుర్రు, ప్రభుత్వాన్ని ఎవరు డ్యామేజ్ చేస్తున్నారు, ఏం కథ అనేది మొత్తం అబ్జర్వ్ చేసిందట. అబ్జర్వ్ చేసి ఇప్పుడు మీనాక్షి నటరాజన్ గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ మీద పడ్డారు. రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ బాగుందా లేదా, రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు, రేవంత్ రెడ్డి ఎటు పోతున్నాడు, రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు తిరుగుతున్నాడు, దావోస్ ఎందుకు పోతున్నాడు, రేవంత్ రెడ్డి ఎన్ని పెట్టుబడులు తెస్తుండు, అసలు రేవంత్ రెడ్డి కథ ఏంది, రేవంత్ రెడ్డి వ్యవహారం ఏందనేటటువంటి అంశం పైన మీనాక్షి నటరాజన్ గారు ఎప్పటికప్పుడు ఫోకస్ చేసి రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు కూడా ఇస్తున్నారట. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి ఏ పని చేసినా రేవంత్ రెడ్డి ఏ పని చేసినా ఏ డిసిషన్ తీసుకున్నా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పాల్సిందే. మీనాక్షి నటరాజన్ గారికి చెప్పి మీనాక్షి నటరాజన్ గారి ఒపీనియన్ తీసుకోవాల్సిందే. దీంట్లో వేరే ఆప్షనే లేదు. ఏ డిసిషన్ తీసుకున్నా, నేను ఢిల్లీకి పోయి వస్తానని రేవంత్ రెడ్డి అనుకున్నా కూడా మీనాక్షి నటరాజన్ గారికి చెప్పాలి, మేడం నేను ఢిల్లీకి పోతున్నా అని చెప్పి. ఎందుకంటే మీనాక్షి నటరాజన్ గారు అంత సీనియర్ లీడర్ అట, తర్వాత ఆమె సిన్సియర్ లీడర్ అట. దీపాదాస్ మున్షి గారు పైసలు తీసుకున్నారు కానీ ఈమె తీసుకోదట పైసలు, ఒక్క రూపాయి కూడా తీసుకోదట. మొన్న ఆమె ట్రైన్లో వచ్చింది, సింపుల్గా ఒక చిన్న హోటల్లో ఉన్నది. సో ఆమె పని ఆమెలో ఆమె పని ఆమె చేసుకుంటున్నది. కాంగ్రెస్ వాళ్ళు ఏమో భజన భజన కొడతారు కదా ఎంతసేపు. ఆమె భజనకు భయపడేటటువంటి వ్యక్తి కాదట, భజనకు లొంగిపోయే వ్యక్తి కూడా కాదట. ఎవరు? మీనాక్షి నటరాజన్ గారు. మొత్తం పిన్ టు పిన్ కాంగ్రెస్లో పిన్ టు పిన్ ఏం జరుగుతుందో మొత్తం రాహుల్ గాంధీకి అప్పచెప్తున్నారు. దీపాదాస్ మున్షి గారు రాహుల్ గాంధీకి చెప్ప చెప్పలేకపోయారు, అన్నీ చెప్పలేదట. ఇక దీపాదే దీపాదాస్ మున్షి గారికి ఈ ఉంటారు కదా ఈ బ్యాచ్, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు కొంతమంది అవినీతి చేసే బ్యాచ్, ఒకడు విల్లా గిఫ్ట్ ఇచ్చుడు, ఒకడు కార్ గిఫ్ట్ ఇచ్చుడు, ఇంకొకడు ఇల్లు గిఫ్ట్ ఇచ్చుడు. ఎట్లనో అట్లా దీపాదాస్ మున్షి గారిని ఇక కొంత డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే కార్యక్రమం చేశారు. కానీ మీనాక్షి నటరాజన్ గారిని డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసేటటువంటి పరిస్థితి లేదు అనేది ఒక చర్చ నడుస్తున్నది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మీనాక్షి నటరాజన్ గారి వ్యవహారం చూసి భయపడుతున్నారు. సీరియస్ అవుతుందట ఆమె. మీరు కాన్స్టిట్యున్సీలలో తిరగాలి, హైదరాబాద్లో ఉండొద్దు, ఇమ్మీడియట్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళిపోమని చెప్పి అందరినీ భయపెట్టిందట. అందరినీ గాడిలో పెడుతున్నాడు. వచ్చి రాగానే ఇక్కడ తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసినారు, వచ్చి రాగానే విహెచ్ గారికి వార్నింగ్ ఇచ్చినారు, వచ్చి రాగానే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ పది మంది ఎమ్మెల్యేలకు వార్నింగ్ కూడా ఇచ్చారు. ఉంటే ఉండండి, లేక వెళ్ళిపోండి, ఓవర్ యాక్షన్ చేస్తే నడవది, పార్టీ గైడ్ లైన్స్ లోనే ఉండాలి, గైడ్ లైన్స్ దాటితే తట్టుకోరు, మీరు ఇబ్బంది పడతారని కూడా ఆమె వార్నింగ్ ఇచ్చేసింది. మంత్రులకు ఎమ్మెల్యేలు కూడా వార్నింగ్ ఇచ్చింది, బార్డర్ దాటితే యాక్షన్ తీసుకుంటామని చెప్పి. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని చూస్తున్నారు. ఇప్పుడు ఒకటే, మీనాక్షి నటరాజన్ గారు రేవంత్ రెడ్డి పైన ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారు అంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో ఎక్కువ సీట్లు వచ్చినాయి అనుకో, రేవంత్ రెడ్డి ఇంకా ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ సీట్లు బీజేపీకి బీఆర్ఎస్కి వస్తే రేవంత్ రెడ్డి ఫెయిల్ అయినట్టే లెక్క.
ఎందుకంటే ఊర్లో ఉన్నటువంటి జనం ఇప్పుడు చాలా సీట్లు కాంగ్రెస్ పార్టీకి అర్బన్ సీట్లు రాలేవు, రూరల్ సీట్లు వచ్చినాయి, అంటే పల్లెటూరు సీట్లు వచ్చినాయి. అర్బన్లో మొత్తం బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి, రూరల్ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చినాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రూరల్ ప్రాంతాలలో గెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ రైతు బంధు, రైతు భరోసా అది ఇది ఇయ్యలే కాబట్టి, ఆరు గ్యారెంటీలు రాలే కాబట్టి జనాలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఒకవేళ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో బీజేపీ బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు కాంగ్రెస్ కి రాకపోతే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ వీక్ ఉన్నట్టే లెక్క, అట్టర్ ఫ్లాప్ అయినట్టే లెక్క. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ తెలవాలంటే ఎలక్షన్ టైంలో తెలుస్తుంది. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిండు, ఒక ఛాన్స్ ఇచ్చిర్రు. తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్ లో ఎనిమిది సీట్లే వచ్చినాయి, పన్నెండు టార్గెట్ పెట్టుకుంటే అక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్ అయిండు. రాబోతున్నటువంటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, ఈ రెండు ఎలక్షన్స్ లో ఏదో ఒక ఎలక్షన్ చూస్తారు. ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్ లో చూస్తారు. రేవంత్ రెడ్డికి ఎక్కువ సీట్లు రాకపోతే, I mean గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో ఎక్కువ సీట్లు కాంగ్రెస్ కి రాకపోతే రేవంత్ రెడ్డి సీఎం సీటును మార్చబోతుర్రు అనేది ఒక చర్చ మాత్రం నడుస్తున్నది. అంటే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ని బట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడా, ముఖ్యమంత్రిగా తీసేయాలనేటటువంటి నిర్ణయాన్ని మీనాక్షి నటరాజన్ గారు రాహుల్ గాంధీకి చెప్పబోతున్నారు అనేది సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి ఒక చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.